Hello friends, welcome back to my channel Madiha Textiles. నా షాప్ వచ్చి God Gift Market first floor లోనండి. ఇంకా మొత్తం అడ్రస్ కావాలంటే డిస్క్రిప్షన్ లో మొత్తం అడ్రస్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు తీసుకొచ్చిన నేను మొత్తం పట్టు చీరలు, పెళ్లి కోసం చాలా కస్టమర్లు పట్టు చీర అడుగుతున్నా అంటే అన్ని పట్టు వెరైటీస్ తీసుకొచ్చిన నేను. తక్కువ ధర నుంచి ఎక్కువ ధరలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా అన్ని ఆఫర్ ఐటమ్స్ మీకు మంచిగా తీసుకుపోయి మీరు డబల్ లాభంకి అమ్మవచ్చు. ఇట్లా ఐటమ్స్ ఉన్నాయి. పట్టులో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయలేకుండా చూడండి. చాలా మంచి వెరైటీస్ మీకు ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి. అంటే మీకు లాభమే లాభం ఇట్లా ఐటమ్ ఉండేది. ఇంకా మా షాప్ లో పర్చేస్ చేయాలంటే మినిమం 5,000 బిల్ చేయాలి. 5,000 బిల్ చేస్తే all over India courier service available ఉంది. ఇంకా మీరు హైదరాబాద్ లో అంటే ర్యాపిడో సర్వీస్ అవైలబుల్ ఉంది. ఇంకా ఒక్క చీర కావాలంటే మాకు కాంటాక్ట్ చేయొద్దు అండి. మా షాప్ ఓన్లీ హోల్సేల్, రిటైల్ లేదా అండి. సో మీకు హోల్సేల్ కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి. లాస్ట్ వీడియో పెట్టినండి చూడు మీరు, 399 ఆఫర్ చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా కస్టమర్ మాకు చెప్పిన అది కొంచెం ఎక్స్టెండ్ చేయి ఆఫర్. సో నేను అది ఆఫర్ ఇంకా ఎక్స్టెండ్ చేసానండి. అది కూడా మీకు ఆఫర్ కావాలంటే అవైలబుల్ ఉంది. అందులో కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. సో ఇప్పుడు ఇది వీడియో చూడండి, మీరు స్టార్ట్ చేసిన చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఐటమ్ చూడండి, ఇది పట్టు ఐటమ్ చూడు. పట్టులో ఒకటి చాలా ఆఫర్ ఐటమ్ చూడు. అది పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. లాస్ట్ టైం అమ్మినా నేను, స్టాక్ అయిపోయినట్టు చాలా కస్టమర్ మళ్ళీ మాకు చెప్పిన రీస్టాక్ చేయండి. సో మళ్ళీ నేను రీస్టాక్ తెచ్చిన చూడండి ఇది. ఇంకా రేట్ కూడా ఇంకా తగ్గిన చూడు, రేట్ కూడా ఇంకా చాలా ఆఫర్లు తీసుకొచ్చిన నేను. మొత్తం సారీ క్వాలిటీ మాత్రం ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉన్నాయి. అందులో మొత్తం ఫుల్ పైన కొంచెం కింద వరకు మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ మాత్రం చూడు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ లో మీకు ఇట్లా జరీ బార్డర్ వస్తుంది. మొత్తం కలర్ మ్యాచింగ్ అంటే మీకు 4 కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచింగ్ చాలా మంచి కలర్ మ్యాచింగ్ చూడండి. ఇట్లా 4 కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ అంటే చాలా తక్కువ ధర ఉందండి. ఆఫర్ రేట్ రేట్ మాత్రం ఓన్లీ 235 రూపీస్, 235 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఐటమ్ చూడు, ఇది ఒకటి పట్టులో మిక్స్ ఐటమ్ ఉంది చూడండి. అది కూడా చాలా హెవీ ఐటమ్ ఉన్నాయి. బలాటం పట్టు ఇంకా సిల్వర్ పట్టు అన్ని క్వాలిటీ మిక్స్ ఉన్నాయి. చూడు పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఇట్లా రిచ్ పళ్ళు చూడండి, చాలా హెవీ పళ్ళు ఉంది మొత్తం. ఇంకా సారీ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి క్వాలిటీ, ప్యూర్ మెథడ్ క్వాలిటీ చూడు, ప్యూర్ బలాటం ఉంది, చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి. చూడు మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, కింద సారీ బార్డర్ కూడా చూడొచ్చు మీరు, కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉంది మొత్తం. అది సారీ మీకు లాస్ట్ వరకు 5.5 మీటర్ చీర సేమ్ ఇట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, కింద బార్డర్ ఉంది, పల్లో మ్యాచింగ్ సేమ్ ఇట్లానే జాకెట్ ఉంది. మొత్తం ఫుల్ చూడు చాలా హెవీ బ్లౌజ్ ఉంది. ఇందులో 8 చీర సెట్ వస్తుంది. 8 చీరలో 8 కలర్, 8 డిజైన్, అన్ని వేరే వేరే క్వాలిటీ కూడా కొన్ని మారుతుంది మీకు. సేమ్ పర్టికులర్ అదే కలర్ డిజైన్ లో కలర్ క్వాలిటీ రాదు అండి మీకు. అన్ని different different designs, different different colours ఉన్నాయి. 8 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. అన్ని క్వాలిటీ హెవీ ఉన్నాయి. 400, 450 రూపాయలది అన్ని ఐటమ్స్ ఉన్నాయి అవైలబుల్. చూడు ఇట్లా 8 కలర్స్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇది మిక్స్ ఐటమ్ ఉన్నాయండి. ఈ సెట్ లో ఇవి కలర్స్ ఉన్నాయి. వేరే బండల్లో మీకు సేమ్ ఇట్లా రాదండి, కలర్ మారుతుంది, ఇంకా డిజైన్ మారుతుంది. ఇంకా రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. పట్టులో ఇది ఒకటి ఐటమ్ ఉంది చూడు, ఇది కూడా చాలా బాగా సెల్లింగ్ ఐటమ్ ఉంది. తక్కువ ధరలో మంచి ఐటమ్. ఇప్పుడు తీసుకొచ్చినా చాలా తక్కువ తక్కువ ధర ఐటమ్ తీసుకొచ్చినా నేను, ఎందుకంటే మీరు కూడా తీసుకుపోయి మంచిగా లాభం తీసుకుని అమ్మొచ్చు మీరు. చూడు అది పళ్ళు మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. చూడు మొత్తం ఫుల్ జరీ వీవింగ్ చూడండి. కింద మొత్తం గ్యాప్ బార్డర్ ఉంది, మొత్తం మీనాకారి బార్డర్ మొత్తం.
మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి చూడు, చాలా మంచి రకం ఉంది. కింద బార్డర్ అంటే ఇట్లా గ్యాప్ బార్డర్ ఉంది చూడండి. మొత్తం సారీ మీకు సేమ్ లాస్ట్ వరకు 5.5 మీటర్ చీర సేమ్ ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ ఉంది. ఇట్లా జాకెట్ ఉంది, జాకెట్ లో కూడా మీకు హ్యాండ్స్ కి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు 4 కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. చూడు కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. 4 కలర్ మ్యాచింగ్ ఉంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. చూడు ఇట్లా 4 కలర్ సెట్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో మీకు 350 రూపాయలు తక్కువ లేదండి. బట్ మా దగ్గర ఆఫర్ లో రేట్ మాత్రం ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయల రేట్ ఉంది. 4 చీర కంపల్సరీ సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడండి. చూడు పట్టులో ఇది ఒకటి చూడు, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, సిల్వర్ పట్టు ఉంది చూడు. ఇది పళ్ళు, పళ్ళు మాత్రం ఫుల్ జరీ లైన్స్ చూడండి, మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి. మొత్తం పళ్ళు చిట్ పళ్ళు ఉంది. కింద మొత్తం గోల్డెన్ బార్డర్ ఉంది, కాంట్రాస్ట్ బార్డర్, చాలా సూపర్ గా ఉంది అది కూడా. మొత్తం సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉంది మధ్యలో. కింద బార్డర్ మాత్రం మీకు గోల్డెన్ బార్డర్ వస్తుంది, సిల్వర్ ప్లస్ గోల్డెన్, చాలా మంచి కాంబినేషన్ ఉంది. చాలా బాగా సెల్లింగ్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. అదే ఐటమ్ మీరు చూసుకుంటే బయట బాక్స్ లో 450కి తక్కువ లేదండి. చూడు దీనికి బ్లౌజ్ మాత్రం మీకు సేమ్ రన్నింగ్ బ్లౌజ్ చూడండి, అంటే మీకు సపరేట్ బ్లౌజ్ రాదు. చీర మాత్రం మీకు 630 గ్యారంటీగా వస్తుంది. ఇందులో మీరు బ్లౌజ్ కట్ చేయాలి. ఇందులో 6 కలర్ సెట్ ఉంది, 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉంది. కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, ఇంకా డిజైన్ చూపెడతాను నేను. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచింగ్ చూడండి. ఇట్లా 6 కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ 6 చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, పట్టులో చూడు ఇంకా ఒకటి మిక్స్ ఐటమ్ చూడు. మిక్స్ లో అంటే మీకు చాలా లాభం ఐటమ్ ఉంది, మీరు తీసుకోపోయి లాభం తీసుకుని అమ్మొచ్చు మంచిగా. చూడు పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ కాపర్ పళ్ళు చూడు, మొత్తం రిచ్ పళ్ళు ఉంది. కింద బార్డర్ అంటే మొత్తం మీనాకారి బార్డర్ చూడండి, మీనా బూటా ఉంది మొత్తం. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ కాపర్ బూటా ఉంది మధ్యలో. మొత్తం ఫుల్ కాపర్ బూటా ఉంది. కింద బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, చాలా మంచి రకం ఉంది. మొత్తం సారీ మీకు సేమ్ ఎట్లానే వస్తుంది, మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం చూడు ఇట్లా కాపర్ the blouse చూడండి, పెద్ద బ్లౌజ్ ఉంది చూడు మొత్తం. కింద మీకు హ్యాండ్స్ కి బార్డర్ అంటే చాలా ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది హ్యాండ్స్ లో కూడా మీకు. ఇందులో మీకు 8 చీర సెట్ ఉంది. 8 చీరలో 8 డిజైన్ అన్ని వేరే వేరే, సేమ్ పర్టికులర్ డిజైన్ లో రాదు కలర్ అండి. ఎందుకంటే అన్ని హెవీ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. 500, 550 అన్ని ఐటమ్స్ ఉన్నాయి, 500 ప్లస్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. బట్ మా దగ్గర ఆఫర్లు చూడండి, ఇగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చాలా కస్టమర్లు మిక్స్ ఐటమ్ అడుగుతున్నారు, ఎందుకంటే మిక్స్ ఐటమ్ అంటే ధర తక్కువ ఉంటది, మీరు తీసుకుపోయి మంచిగా లాభం తీసుకుని అమ్మొచ్చు. మళ్ళీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్ లాగా మీకు ఐటమ్ ఉంటది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 330 రూపీస్. అది అన్ని ఐటమ్ 500 ప్లస్ ఉన్నాయి. ఇంకా ఒక మాట, అది మిక్స్ ఐటమ్ ఉన్నాయండి. మిక్స్ ఐటమ్ అంటే మీకు ఇది బండలో ఇవి డిజైన్స్ ఉన్నాయి, వేరే బండలో సేమ్ రాదు అండి డిజైన్స్. చాలా కస్టమర్ చెప్తున్నా, మీరు చూపిస్తున్న వీడియోలో ఒకటి ఇస్తున్నా ఒకటి అంటే మిక్స్ ఐటమ్ లో ఇది బండల్ ఉన్నప్పుడు వరకు ఇస్తా అండి. ఇది అయిపోతే మళ్ళీ వేరే స్టాక్ ఉన్నాయి చాలా, అందులో కలర్ డిజైన్ మారుతుంది. మీరు వీడియో కాల్ చేయండి, మీకు వీడియో కాల్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 330 రూపీస్, 330 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి పట్టు చూడు, షైనింగ్ పట్టు ఉంది. అది కూడా చాలా బాగా సెల్లింగ్ ఐటమ్ ఉంది.
చూడు పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ కాపర్ పళ్ళు, మొత్తం రిచ్ పళ్ళు చూడండి ఇది. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ షైనింగ్ పట్టు ఉంది. ఇది మీరు మార్కెట్ లో టాలీ చేసుకోండి, మీకు ఐడియా వస్తుంది మార్కెట్ లో ఎంత ఉంది. 500 ప్లస్ the item ఉంది మార్కెట్ లో. మీరు మొత్తం మార్కెట్ చూడు సెట్ వైజ్ లో మా దగ్గర మిక్స్ లో వచ్చింది అంటే చాలా తక్కువ ధర ఉంది చూడు. మొత్తం సారీ లాస్ట్ వరకు సేమ్ ఇట్లానే వస్తుంది. మొత్తం ఫుల్ మధ్యలో బూటా ఉంది. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచింగ్ లో ఇట్లా జాకెట్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది చూడండి, హ్యాండ్స్ కి మీకు ఇట్లా బార్డర్ వస్తుంది. ఇందులో 10 చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇది కూడా మిక్స్ ఐటమ్ ఉంది. అంటే బండల్లో అన్ని డిజైన్ వేరే వేరే, వేరే బండల్లో కూడా మీకు అన్ని డిజైన్ వేరే వేరే ఉంటుంది, వేరే వేరే కలర్స్ వస్తుంది. చూడు కలర్ మ్యాచ్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అన్ని different different colours, different different designs ఉన్నాయి చూడు. ఇందులో సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, అన్ని వెరైటీ వేరే వేరే ఉంది. అంటే క్వాలిటీ మాత్రం సేమ్ ఉంది, బట్ డిజైన్ మాత్రం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. 10 చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. మీకు ఇందులో ఇంకా బండల్స్ కావాలంటే వేరే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు ఇంకా కలర్ డిజైన్ చూపిస్తాను నేను. స్టాక్ చాలా ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో 550, 530 నడుస్తున్నాయి. మా దగ్గర ఆఫర్లో రేట్ మాత్రం ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, అది ఒకటి సీతారాం పట్టు. సీతారాం పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతుంది చూడు. అది పళ్ళు, పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు చూడండి, చాలా హెవీ పళ్ళు ఉంది. కింద బార్డర్ చూడొచ్చు మీరు, చాలా షైనింగ్ బార్డర్ ఉంది, ప్యూర్ పట్టు బార్డర్ ఉంది. మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు, ఇలా మల్టీ కలర్ చూడండి, చాలా హెవీ ఐటమ్ ఉంది. అది ఐటమ్ కూడా మార్కెట్ లో మీకు బాక్స్ లో 550కి తక్కువ లేదండి చూడు. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు చూడొచ్చు మీరు, సేమ్ ఎట్లా వస్తుంది మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, చాలా హెవీ బ్లౌజ్ ఉంది. 1 మీటర్ అది మొత్తం బ్రాకెట్ బ్లౌజ్ ఉంది చూడు. కింద మీకు హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఇందులో 4 కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో 550 నడుస్తున్నాయి. బట్ Madiha Textiles అంటే మీకు చాలా ఆఫర్ ఇస్తున్నాయండి ఐటమ్స్. మీరు కూడా తీసుకోవాలి, మంచిగా లాభం తీసుకుని అమ్మొచ్చు మీరు. చూడు 4 కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం ఓన్లీ 475 రూపీస్, 475 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ అది సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి సాఫ్టీ పట్టు ఉన్నాయి. సాఫ్టీ పట్టు కూడా చాలా బాగా సెల్లింగ్ ఐటమ్ ఉంది, చాలా బాగా సెల్ అవుతున్నది ఐటమ్. అది రెగ్యులర్ ఐటమ్, మా షాప్ లో రెగ్యులర్ ఐటమ్ ఉంది. ఇది సాఫ్టీలో ఒరిజినల్ క్వాలిటీ చూడు. అది పళ్ళు మాత్రం మీకు చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. మొత్తం జరీ వీవింగ్ ఉంది, మొత్తం సిల్వర్ జరీ ఉంది. మొత్తం పళ్ళకి మొత్తం టెజల్స్ ఉన్నాయి. సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ చూడండి. మధ్యలో మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నాయి. కింద సిల్వర్ బార్డర్ వస్తుంది. చాలా మంచి రకం ఉన్నాయి. ఇది కూడా మార్కెట్ లో 550 నడుస్తుందండి ఐటమ్ చూడు. మొత్తం సారీ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడు. కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ లోనే మీకు ఇట్లా బ్లౌజ్ ఉంది, మొత్తం హెవీ బ్లౌజ్ ఉంది. ఇందులో మీకు 6 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచ్ చాలా మంచి కలర్ మ్యాచ్ చూడండి.
చూడు ఎట్లా కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఆరు కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇందులో కూడా మీకు అది క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి. క్యాటలాగ్ అంటే మీకు ఆరు డిజైన్, ఆరు కలర్ అన్ని వేరే వేరే చూడండి. ఇట్లా ఆరు డిజైన్, ఆరు కలర్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో 550 నడుస్తుంది. బట్ మా దగ్గర రేట్ మాత్రం ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, అవి త్రిచి పట్టు. త్రిచి పట్టులో స్టోన్స్, అది కూడా చాలా బాగా సేల్ అవుతుంది చూడు. అది పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. మొత్తం పళ్ళుకి మొత్తం ఫుల్ చూడు టెజల్స్ ఉన్నాయి, హెవీ టెజల్స్ ఉన్నాయి. ఇంకా మధ్యలో మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయండి. స్టోన్స్ అంటే చాలా బాగా సేల్ అవుతున్నాయి ఇప్పుడు. పట్టులో స్టోన్స్ అంటే చాలా మంచిగా నడుస్తున్నాయి చూడు. మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి. చిన్న చిన్న బూటా వస్తుంది, కింద మీకు బార్డర్ వస్తుంది. చాలా మంచిగా మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు సేమ్ ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం చూడు, ఇట్లా మొత్తం హెవీ బ్లౌజ్ ఉంది. మొత్తం ఇట్లా చూడు, మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉంది. మొత్తం బ్లౌజ్ కి కింద హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ చూడండి. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. చూడు, కలర్ మ్యాచింగ్ అంటే మొత్తం సిబైసి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో 580 నడుస్తున్నాయి. మా దగ్గర రేట్ మాత్రం ఓన్లీ 549 రూపీస్, 549 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి ఆర్గంజా పట్టు. ఆర్గంజా పట్టు కూడా నేను లాస్ట్ టైం పెట్టినా అండి, మీరు మా వీడియో చూడండి. రేట్ కూడా చూడొచ్చు మీరు, 675 పెట్టినా నేను. బట్ ఇప్పుడు మా కస్టమర్ కోసం చాలా ఆఫర్ ఇస్తున్నా, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇది పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉంది పళ్ళుకి. ఇంకా సారీ మాత్రం మొత్తం ఆర్గంజా పట్టు ఉంది. ఆర్గంజాలో మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్, మధ్యలో మొత్తం జరీ బుటా ఉంది. కింద మొత్తం కాంట్రాస్ట్ జరీ బార్డర్ ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు 5.5 మీటర్ చీర సేమ్ ఎట్లానే వస్తాయి. మొత్తం ఫుల్ ఆర్గంజా పట్టు. ఇంకా బ్లౌజ్ మాత్రం కింద బార్డర్ మ్యాచింగ్ లోనే మీకు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నాయి, మొత్తం కింద బార్డర్ వస్తుంది. చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా మార్కెట్ లో మీరు టాలీ చేసుకున్న రేట్ అండి, మీకు మార్కెట్ లో 750 రూపాయలకి తక్కువ లేదండి ఇది ఐటమ్. చూడు, నాలుగు కలర్స్ వస్తుంది. ఇందులో లైట్ కలర్ నాలుగు ఉంది, డార్క్ నాలుగు ఉన్నాయి. లాస్ట్ టైం చూపినా మీకు లైట్ కలర్ అది కూడా అవైలబుల్ ఉంది. ఈ డార్క్ మ్యాచింగ్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ. ఆఫర్ ఐటమ్. ఆఫర్ అంటే స్టాక్ ఉన్నప్పటి వరకు ఆఫర్ ఉంది, స్టాక్ అయిపోతే ఆఫర్ అయిపోతుంది. రేట్ మాత్రం ఓన్లీ 599 రూపీస్, 599 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ నాలుగు చీర సెట్ తీసుకోవాలి. ఇప్పుడు మీకు చూపినా అండి, అది త్రిచి పట్టు ఉన్నాయి, ఆర్గంజా పట్టు ఉన్నాయి, పట్టు మిక్స్డ్ ఐటమ్స్ ఉన్నాయి. మిక్స్ అంటే మీకు చాలా మంచి తక్కువ ధర ఉంటది. మార్కెట్ లో ఉన్న దానికంటే మీకు 150 రూపాయలు, 100 రూపాయలు తక్కువనే ఉంటది. లాభం చేసుకోవచ్చు. సో మీరు వీడియోస్ చూస్తున్నా అంటే వెంటనే మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి, ఎక్కువ స్టాక్ లేదండి. ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయంటే స్టాక్ తక్కువ ఉంటది. సో మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంకా మీకు జనవరి వరకు 2025 కొత్త కొత్త రావాలి, రెగ్యులర్ వస్తుంది. సో మీరు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అది మా వీడియో ఎట్లా ఉంది మాకు కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో మీకు ఏం కావాలి అది కూడా మాకు కామెంట్ చేయండి. అందులో మీకు ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో తీసుకొచ్చింది. ఇంకా అది మా వీడియో నచ్చినట్టే మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్ షేర్ చేయండి. Thank you for watching.